Hi friends, welcome back to our channel Rama world. ఈరోజు వీడియో వచ్చి మన విజయవాడలో బెంజ్ సర్కిల్ దగ్గర అయితే క్రాఫ్ట్ బజార్ పెట్టారనమాట. అక్కడికైతే వెళ్తున్నాము. అది ఎక్కడ, కరెక్ట్ అడ్రస్ ఎక్కడ, ఎలా ఉంది ఏంటనేది ఈ వీడియోలో అయితే మీకైతే చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ కనుక మొదటిసారి కానీ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే క్రాఫ్ట్ బజార్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడికి వచ్చాక మాకు ఒక విషయం తెలిసింది. ఇది మార్నింగ్ అయితే ఎంట్రీ ఫీజు అయితే ఉండదంటండి. మార్నింగ్ 11 నుంచి ఆఫ్టర్ ఈవినింగ్ 5 వరకు అయితే లోన ఎంట్రీ ఫీజు అయితే ఉండదంట. ఇంకా ఈవినింగ్ 5 దాటిన తర్వాత అయితే కంపల్సరీగా ఎంట్రీ ఫీజు అనేది 50 రూపీస్ అనేది ఛార్జ్ చేస్తారు. ఇక్కడికి వచ్చాకైతే ఆ విషయం తెలిసింది. మాకు తెలిసిన ఒకళ్ళు ఛార్జ్ చేసినా చేయకపోయినా మార్నింగ్ అయితే రామండి, పిల్లలతో బాగా ఎండ అయితే ఉంది కదా అందుకని. ఇంకా ఇక్కడ కరెక్ట్ అడ్రస్ వచ్చి బెంజ్ సర్కిల్ దగ్గర ఈనాడు క్రాఫ్ట్ బజార్ అంటే ఎవరైనా చెప్తారండి. రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీద ఉంది అనమాట. ఇంకా లోన్కైతే వచ్చేగానే ఇంకా ఫస్ట్ స్టార్టింగ్ మనం ఏ పూజ చేసినా వినాయకుడిని అయితే పూజిస్తాం కదా, అలాగే ఎవరు ఏది పెట్టినా కూడా వినాయకుడిని అయితే ముందు పూజిస్తారు. ఇక్కడ కూడా ముందు ఒక చిన్న స్మాల్ వినాయకుడిని అయితే పెట్టేశారనమాట. ఇంకా వినాయకుడిని దర్శించుకొని ఇంకా లోన్కి అయితే వెళ్ళి బజార్ చేసేయండి అని. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా లోన్కి అయితే వచ్చేసాం. ఇప్పుడు నేను చేయి పెట్టి చూశాను కదండి, సేమ్ అది మా ఇంట్లో ఉందనమాట. మేమైతే దేవుడికి డిబ్బీ కింద పెట్టాము అది. మేము అప్పుడు కూడా ఎగ్జిబిషన్లోనే కొన్నామండి. అప్పుడు 300 కొన్నాము, ఇప్పుడైతే 650 చెప్తున్నారు. ఇంటికి సంబంధించిన డెకరేట్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇవి చూడండి, కిడ్డీ బ్యాంక్. కానీ ఇవి నాకు తెలిసినంత వరకు అయితే షోయింగ్కే తప్ప మనీ వేయటానికి అయితే ఉపయోగపడవు. ఎందుకంటే పిల్లలకు కదా మనం యూజ్ చేస్తాం. అవి వేసినప్పుడు వాళ్ళు తీసి పెట్టి తీసి పెడితే అవి పగిలిపోతాయండి. ఇవైతే ఈ స్టిక్కర్ తీసి ఇంటి దగ్గర అతికించుకుంటారు కదండి ముగ్గులది, అది మా అమ్మమ్మ వాళ్ళైతే చాలా ఎక్కువగా వాడేవారు అనమాట. ఇప్పుడు ఇది చూడండి, బుల్లి బుల్లివి ఈ ఆవువి నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. మా ఇంట్లో ఆ గోమాతనైతే దేవుడి గుడిలో పెట్టి ఇప్పటికీ పూజిస్తూ ఉంటాము డైలీ అనమాట. ఇక్కడ బ్యాంగిల్స్, పిల్లలు వేసుకునే బట్టలు, పెద్దవాళ్ళ టాప్స్ అనమాట. టాప్స్, సెల్ పాయింట్ అంటే మన గ్లాస్ పగిలినా కూడా ఇక్కడ పౌచెస్, ఆల్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇవి గల్లీ గల్లీకి ఉన్నాయి. ఇక్కడ ఎగ్జిబిషన్లో కూడా ప్రత్యేకంగా పెట్టాడేంటో నాకు అర్థం కాలేదు. ఇంకా జాడీలు అయితే ఉన్నాయండి, ఎంత బాగున్నాయో. ఇక్కడ హెల్త్కి సంబంధించినవి కూడా ఉన్నాయన్నమాట. ఇవైతే ఈయన రండి రండి అని పిలుస్తుంటే మా వారు వెళ్ళారు. ఆయనకి తెలియదు కదా మా ఆయనే అవి అమ్ముతాడని చెప్పి. ఇంక ఇటు వచ్చేసరికి ఫుడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట.
ఇంకా పిల్లలకి సంబంధించిన పెన్సిల్స్ అయితే ఎన్ని రకాల పెన్సిల్స్ ఉన్నాయో, అవి రాయటానికో షోయింగ్కో నాకేం అర్థం కాలేదండి. అన్ని రకాల పెన్సిల్స్ అయితే అంత బాగున్నాయి అనమాట. ఇంకా బ్యాంగిల్స్ వచ్చేసరికి 20 రూపీస్ నుంచి 200 వరకు అయితే బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి. చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు అనమాట. బ్యాంగిల్స్ అయితే కళ్ళు చెదిరిపోయినాయి అనమాట. ఇంకా ఈ డ్రెస్ అయితే ఒకళ్ళు తీసుకుంటున్నారని చెప్పి చూడటానికి అయితే వచ్చాము. మా పాపకు కూడా తీసుకుందాం రేటు కుదిరితే అని చెప్పి వస్తే వాళ్ళు 3 మంత్స్ బేబీకే 600 పెట్టుకున్నారండి. ఇంకా మా పాపకి ఇంకా ఆయన 600 పెట్టుకున్నప్పుడు మేము 3 ఇయర్స్ పాపకి ఎంత పెట్టాలి, ఇంకా వద్దులే అని చెప్పేసి ఇంకా అక్కడితో ఇంకా అడగకుండా వచ్చేసాం అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి కరివేపాకు వడియాలు, క్యారెట్ వడియాలు, ఇంకా 4 రకాల వడియాలు అయితే మాత్రం 100 రూపీస్కి అయితే ఇస్తారంట. ఇంకా అవి అయితే చాలా బాగున్నాయి అనమాట. క్వాలిటీ కూడా బాగానే ఉంది. ఇవి వచ్చేసరికి పూసల దండలు అనమాట. మనకు నచ్చిన కలరు నచ్చిన లాకెట్ అయితే వేసేసి అప్పటికప్పుడే గుచ్చేసి మనకైతే ఇస్తారంట. ఇంకా నేనైతే బట్టల షాప్ దగ్గరికి వెళ్తుంటే మా వారైతే ఇంకా రా రా రా, ఇంకెన్ని బట్టలు తీసుకుంటాం, ఇంకా ఉన్న బీరువా సరిపోదా, ఇంకా ఇంకా ఎక్కడైనా బీరువా కొనేసి పెట్టాలేమో అని చెప్పి జోక్స్ అయితే వేస్తున్నారనమాట. ఇంక ఇటు వచ్చేసరికి హ్యాండ్ బ్యాగ్స్ ఎక్కువ 10 రూపీస్ ఐటెం నుంచి 500 ఐటమ్స్ వరకు ఎక్కువ అట్రాక్షన్గా పెట్టారనమాట. అసలు లైటింగ్ ఫోకస్కి అయితే ఏం తీసుకోవాలో అర్థం కానంత దీనిగా పెట్టారు ఎగ్జిబిషన్. చూడండి, ఇక్కడికి వచ్చేసరికి కీ చైన్స్ నుంచి బ్యాంగిల్స్, పిల్లలకి కావాల్సిన బొమ్మలు అనమాట. ఇవి చూడండి, ఇవి 60 రూపీస్ అంట. 6 బాల్స్ ఎన్ని ఇస్తారంట. వేస్తే మనకు ఐటమ్స్ ఎప్పుడు మేము వేసినా కూడా ఇవి మాకు సబ్బు డొక్కులు, బ్రష్ల డొక్కులు అవే వస్తున్నాయి. అందుకని ఈసారి అసలు ట్రై చేయలేదు కూడా, దగ్గరికి కూడా వెళ్ళలేదనమాట. ఇటు వచ్చేసరికి జున్ను స్టాల్ అయితే ఉంది, 60 రూపాయలు అనమాట జున్ను స్టాలు. ఇటు వచ్చేసరికి ఇది చూడండి, ఎప్పుడు గ్లాసులు పెడతారు కదా, బాల్ గేమ్ అంట. ఇప్పుడు ఈసారి ముంతలు పెట్టారండి. 3 ముంతలు పడితే రండి అన్న, 3 ముంతలు పడిపోతాయి సింపుల్గా ఫుట్బాల్తోనే కదా అన్న అంటున్నాడు. మాకు పడవరా బాబు అని చెప్పి మేమైతే ఇంకొంచెం ముందుకు జారుకుంటూ వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసరికి మనకి ఎక్కడికి వెళ్ళినా వంటింట్లో సామాన్లే గుర్తొస్తాయి. కళాయిలు అయితే బుడ్డి బుడ్డి కళాయిలు ఎంత బాగున్నాయండి. అక్కడ ఒక పచ్చడి బండి ఉంటే మా వారికి చూపిస్తున్నారు, చూడండి ఇది తీసుకోనా అని. మా వారైతే నవ్వుతున్నారనమాట. ఒకసారి అయితే మొత్తం రౌండ్ వేసిన తర్వాత ఇంకా తినడానికైతే వెళ్ళిపోయామన్నమాట. ఫస్ట్ అయితే బజ్జీలు అయితే ట్రై చేసాం. అసలు ఎంత బాగున్నాయండి. ఎప్పుడు వెళ్ళినా కూడా నేను సిమ్లా మిర్చి బజ్జీ కోసమే వెళ్తానన్నమాట ఎగ్జిబిషన్లకి అయితే మాత్రం. అందులో వేసే చట్నీ ఇంకా అదుర్స్ అండి. ఆ సిమ్లా బజ్జీ 3 బజ్జీ వచ్చి 60 రూపాయలు. నెక్స్ట్ అప్పడం అండి, మసాలా అప్పడం. ఆ అప్పడం వచ్చి 60 రూపాయలు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఇంకా మా వారైతే ఊరికే వీడియో కోసం పెట్టుకున్నారు కానీ మా వారైతే ఏమి తినలేరండి. అసలు మనిషిని చూసుకోవడమే తప్ప అసలు ఏమి నచ్చదు, అదొద్దు ఇదొద్దు అని అంటూ ఉంటారు. అందుకే ఇంక సర్లే అని చెప్పి మనకి ఎలాగ ఇష్టం కదా అని చెప్పి లాగించేశాను. తర్వాత బంగాళదుంప స్ప్రింగ్ రోల్ ఒకటి ట్రై చేసాం అనమాట. అది వచ్చి 70 రూపీస్ అనమాట.
బజ్జీ అయితే పొగలు కక్కుతుందండి. ఆ బజ్జీ అక్కడ వేస్తుంటే అసలు నోట్లో నీళ్ళు నిమురుతున్నాయి. ఇంకెమ్మట ఒక ప్లేట్ అయితే తీసేసుకున్నాం. 3 బజ్జీ అయితే వచ్చినాయి అనమాట. మా వారైతే ఊరికే చూస్తున్నారు, నేనైతే తింటా ఉన్నాను. ఇంక ఈలోపు మా పిల్లోడైతే కార్ అయితే ఎక్కేసి ఒక రౌండ్ అయితే వేసేసాడనమాట. ఇంకా నూడిల్స్ పిల్లలు తింటారంటే ఒక నూడిల్స్ ఒక ప్లేట్ అయితే తీసుకున్నాము. మా వారు ఎందుకే నన్ను అలా పెట్టి ఫోటోలు తీస్తావు, నేను తింటానేమో అనుకుంటారని అంటాడు. ఇంకా తర్వాత అయితే ఒక సోడా అయితే నా కోసం తీసుకున్నానండి. ఎందుకంటే ఇన్ని ఐటమ్స్ తిని అరగదని చెప్పి నేను తీసుకుంటే మా వారు మాత్రం సోడా తాగుతున్నారు. అదొక్కటే నచ్చిందంట మా వారికి. తర్వాత మంచూరియా అయితే తీసుకున్నాను. ఒక 2 ముక్కలు అయితే షోయింగ్గా తిన్నారు, కానీ తర్వాత ఆ ప్లేట్ అయితే నాకే ఇచ్చేసారు. అది వచ్చి 70 రూపీస్ అనమాట మంచూరియా. కానీ మంచూరియా కూడా బాగుంది. ఓన్లీ అక్కడ తినటానికే వెళ్ళాలండి. చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. ఇక్కడ ముంతలో పెట్టి సోడా 60 రూపాయలు అంట. వద్దులేండి 20 రూపాయల సోడా మాకు చాలులే అని. ఇంకా ఇక్కడ చికెన్ 65, థమ్స్అప్లు, జున్ను, ఇంకా చాటు, పానీపూరి, చాలా ఐటమ్స్ ఉన్నాయండి తినటానికి. అంతే బిల్లు కూడా అయ్యిద్ది అనమాట. తెలియకుండానే ఒక 300-400 అయితే తినటానికి అయితే అయిపోయిద్ది అనమాట. చూడండి ఇక్కడ ఫుడ్ స్టాల్ అయితే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను మొత్తం. Manchuria, noodles, fried rice, spring roll అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇంకా మా పాపకైతే నూడిల్స్ అయితే తినిపిస్తున్నాడు. పొగలు కక్కుతుందని చెప్పినా కూడా మా పాప పెట్టమని అంటుంది. ఇంకా కొంచెం కాలేసరికి ఇంకా పక్కన పెట్టేశారు. వాళ్ళకే కుర్చీలు వేసి పెడితే ఇద్దరు మా బాబు పాప అయితే తింటున్నారనమాట. మేమైతే వెళ్ళేసరికి 7:30 దాటిందనమాట. ఇంకా అప్పటికైతే ఇంకా జనాలు అంతగా రాలేదు. నేను వచ్చిన తర్వాత ఒక్కసారి జైంట్ వీల్ అయితే స్టార్ట్ చేశారు. అంతగా జనాలు అయితే లేరనమాట. ఇప్పుడైతే అయిపోతుందని చెప్పి మా వారితో సెగపోరు కట్టి ఎగ్జిబిషన్కి అయితే తీసుకొచ్చాను. కానీ ఇక్కడికి వచ్చాకే తెలిసింది దసరా వరకు ఉంటుందంట. ఎవరు కంగారు పడకండి, దసరా హాలిడేస్లో అందరూ వచ్చి ఎంజాయ్ చేసేయండి. ఇక్కడ ఐస్ కోలా ఉంది. ఇంకెక్కడితో అయితే వీడియో అయిపోయింది. నేనైతే వెళ్ళిపోతున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.